Hallelujah, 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 hallelujah.
మాటలను కొన్ని గుర్తు చేసుకుందాం. చూడండి, దేవుని వాక్యంలో దేని గురించి ధ్యానం చేసాం చెప్పండి, గుర్తుందా అందరికీ? గుర్తుందా? చూడండి, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము పదవ వచనములో నుండి మనం ప్రారంభించి పదమూడవ అధ్యాయంలో నుండి ఇరవై ఒకటో వచనంలోనికి వెళ్ళి ఆగిపోయాం మనం. ఈ దినాన ప్రత్యేకంగా ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా పన్నెండు గోత్రముల వారు, మన పితరులైనటువంటి గోత్రముల వారు ఎక్కడికి పంపించాడు దేవుడు? కనాను చూసి రమ్మని పంపించినట్లుగా మనం చెప్పుకున్నాం ప్రియులారా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం పదో వచనం చదువుకుందాం.
ప్రత్యక్షపు గుడారములో
ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ
యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకందరికీ కనబడెను.
ఇజ్రాయేలీలందరికీ కనబడెను.
యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు
యెహోవా ఎన్నాళ్ళ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు?
నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన
ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన చీచక్రియలన్నిటినీ చూచి నన్ను నమ్మక ఇందురు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా.
సూచక క్రియలన్నింటినీ నన్ను నమ్మకయుందురు?
ఎన్నాళ్ల వరకు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చూసి నన్ను నమ్మక ఉందరని చెప్తున్నటువంటి దేవాది దేవుడు ఎందుచేతనంటున్నాడంటే ఈ మాట మనం పదమూడో అధ్యాయంలో మొదటి వచనంలో చదువుకున్నాం. అక్కడ తన పితరుల గోత్రములలో ఉన్నటువంటి వారందరినీ కూడా గోత్రానికి ఒక్కరిని కనాను దేశం వెళ్ళి ఆ ప్రదేశం ఎట్లా ఉంటుంది, అక్కడ ఏమేమి జరుగుతూ ఉంది, ఆ దేశం ఎట్లా ఉంది, ఆ ప్రజలు ఎట్లా ఉన్నారు, వారి గృహాలు ఎట్లా ఉన్నాయి, వారి నడవడిక ఎట్లా ఉంది, అవన్నీ కూడా మీరు చూసి తిరిగి రావాలా. ఎందుచేతనంటే దేవుడు తిరిగి మరలా మనందరినీ కూడా తిరిగి కనాను దేశానికి చేర్చడానికి మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. నలభై దినాల్లో వెళ్ళవలసినటువంటిది నలభై సంవత్సరాలు అయిపోయింది. అయినప్పటికీ తన కృప మనతో ఉంది కనుక మనం వెళ్ళాలని వారందరినీ కూడా పంపించినట్లుగా దేవుని వాక్యంలో చూసాం. వీరందరూ కూడా బయలుదేరారు. వారితో పాటు ఎవరెవరున్నారు?
కాలేబు ఉన్నాడు, యెహోషువ కూడా ఉన్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా.
యెహోషువ.
వారితో పాటు ఇంకా కొందరు బయలుదేరి ఆ యొక్క కానానుకి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశించారు. మొదటిగా ఎక్కడికి వెళ్ళారని మనం ఆలోచన చేసి కొంచెం ముందుకు వెళదాం. దేవుని వాక్యంలో నుండి పదమూడవ అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం.
దానిలో చెట్లు ఉన్నవో లేవో
దానిలో చెట్లు ఉన్నవో లేవో ఆ మరియు మీరు ఆ
కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండని చెప్పెను.
చెప్పెను,
అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలము.
ఆ ద్రాక్షల ప్రథమ పక్క కాలము కాబట్టి వారు వారు వెళ్ళి
కాబట్టి వారు వారు వెళ్ళి సీను అరణ్యము మొదలుకొని
సీదు అరణ్యము మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసిరి చూచిరి.
హమాతుకు పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసి చూసిరి చేసి చూసిరి వారు దక్షిణ దిక్కున
వారు దక్షిణ దిక్కున ప్రయాణము చేసి హెబ్రోనుకు వచ్చిరి.
ప్రయాణము చేసి హెబ్రోనుకు వచ్చిరి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దక్షిణ దేశము దక్షిణ ప్రాంతమునకు వచ్చి ప్రయాణము చేసి దక్షిణ దిక్కున ప్రయాణము చేసి ఎక్కడికి వచ్చారంట వాళ్ళు?
హెబ్రోనుకు
హెబ్రోనుకు వచ్చారట. ఇజ్రాయేలీలు ఈ హెబ్రోను ఎక్కడుంది అని చెప్పుకోవాలి మనము. హెబ్రోను ఎక్కడుంది? కానాన్ దేశంలో ఉంది. దీనికి ఇంకొక పేరుంది. హెబ్రోనికి ముందుగా ఇంకొక పేరుంది, అది నేను చెప్తాను తర్వాత. కాబట్టి ప్రియులారా, ఇంకొక పేరుంది. కాబట్టి ఈ యొక్క కనాను దేశంలో ఉన్నటువంటి హెబ్రోనుకు వచ్చారు. ముందుగా శ్రమలు అనుభవించి, కష్టాలు అనుభవించి, బానిసత్వము నుండి విడిపింపచేసి, శోధనల నుండి విడిపింపచేసి, లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి, అపవిత్రత నుండి విడిపింపచేసి ఇజ్రాయేలీలందరినీ కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవునితో సహవాసం చేయాలని అక్కడ హెబ్రోనికి వచ్చినట్లుగా అక్కడ కనబడుతూ ఉంది ప్రియులారా. ముందుగా కనాను దేశమంతా సంచారం చేసిన తర్వాత చేసిన పని ఏంటంటే హెబ్రోనుకు వెళ్ళారు వాళ్ళు. హెబ్రోను అనగా సహవాసమని అర్థం ఉంటుంది ప్రియులారా.
సహవాసం.
సహవాసం అంటే ఇంకొక మాట కూడా చెప్పుకోవచ్చు, దాన్ని స్నేహము అని కూడా అంటాం. వారు స్నేహితులు, వారు సహవాసంగా ఉంటారు, వారు జతవారిగా ఉంటారు, వారు ఫ్రెండ్స్గా ఉంటారు. ఇంకా నానా విధములుగా మనం మాట్లాడుకోవచ్చు.
దేవుని వాక్యములో చూసినట్లయితే, దేవుని మాటల్లో చూసినట్లయితే, మన పితరుల్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మన పితరులు దీవించబడ్డారంటే, మన పితరులు ఆశీర్వదించబడ్డారంటే, మన పితరులు గొప్పవారయ్యారంటే, మన పితరులు ప్రయోజకులు అయ్యారంటే, మన పితరులు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారంటే దానికి కాల దానికి కలిగినటువంటి కారణం ఏంటంటే వారు దేవునితో సహవాసం చేశారు.
సహవాసం.
ప్రియులారా, దేవునితో సహవాసం చేసినట్లయితే లెక్కలేనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు అనుగ్రహింప చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుని వాక్యములో చూసినట్లయితే ఆనోకట దేవునితో ఏం చేశాడట? నడిచాడట. ఎన్నిసార్లు నడిచాడో, ఎన్ని సంవత్సరాలు నడిచాడో. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉంటుంది ఆ మాట. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉంటుంది ఆ మాట. చదువు.
హనోకు దేవునితో నడిచిన తరువాత
ఆనోకు దేవునితో నడిచిన తరువాత, ఆనోకు ఎవరితో నడిచాడంట?
దేవుని
అంటే దేవునితో నడిచాడంటే దేవునికి ఆనోకుకి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
దినములన్నీ
సహవాసం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది సహవాసాలు చేస్తున్నారు ఈ రోజుల్లో, రకరకాల స్నేహాలు చేస్తున్నారు ప్రియులారా. రకరకాలైనటువంటి స్నేహాలు ఈ లోకములో ఉంటుంది. ఈ లోకములో లోక స్నేహం ఉంటుంది, స్నేహితులు స్నేహం ఉంటుంది, తాగుబోతులు సహవాసం ఉంటుంది, స్నేహం ఉంటుంది, జూజగాడికి జూజగాడికి సహవాసం ఉంటుంది, దొంగకు దొంగకు సహవాసం ఉంటుంది, తిరుగుబోతుకు తిరుగుబోతుకు సహవాసం ఉంటుంది ప్రియులారా.
ఇరవై
రకరకాలైనటువంటి సహవాసాలు, రకరకాలైనటువంటి స్నేహాలు ప్రియులారా. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అని దేవుడు లేఖన సత్యాల్లో రాయించినటువంటి సత్యము. ఈ పరిశుద్ధ దినములో, ప్రభు దినములో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు సీయోను ప్రార్థనా మందిరంలో కూర్చున్నటువంటి నీవు ఎవరితో స్నేహం చేస్తా ఉన్నావు?
మూడు వందల
నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావా, లేకుంటే ఇతరులతో సహవాసం చేస్తున్నావా? అబద్ధాలాడితో అబద్ధాలాడే వారితో సహవాసం చేస్తున్నావా? మోసం చేసేవారితో సహవాసం చేస్తున్నావా? దొంగతనం చేసేవారితో సహవాసం చేస్తున్నావా? చుట్టా బీడి సిగరెట్టు తాగేవారితో సహవాసం చేస్తున్నావా? దుష్టుల సహవాసం చేస్తున్నావా? సాతాను సంబంధమైనటువంటి సహవాసం చేస్తున్నావా? నువ్వు ఏ సహవాసం చేస్తున్నావు? ఎన్నో శ్రమలు అనుభవించి, ఎన్నో కష్టాలు అనుభవించి, ఎన్నో ఇరుకులు ఇబ్బందుల నుండి నిన్ను తప్పించి దేవుడు దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా చేయబడినటువంటి నీ కుటుంబము, దేవుని కుటుంబముగా చేయబడినటువంటి నీ కుటుంబము, నీ బిడ్డలు, నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటున్నావా?
నువ్వు దేవునితో సహవాసం కలిగినట్లయితే నీ ఇంటిలో శాంతి, నీ ఇంటిలో సమాధానము, నీ ఇంటిలో నెమ్మది, నీ ఇంటిలో దీవెనలు, నీ ఇంటిలో ఆశీర్వాదాలు, నీ ఇంటిలో మేలులు, నీ ఇంటిలో ఉపకారాలు, నీ ఇంటిలో అద్భుత కార్యాలు, నీ ఇంటిలో ఆశ్చర్య కార్యాలు, నీ ఇంటిలో గొప్ప కార్యాలు చేసేటటువంటి దేవాది దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన నువ్వు అడిగిన దానికంటేను, ఊహించిన దానికంటేను అత్యధికమైన దాన్ని దేవుడు నీకిచ్చే దేవుడు అయి ఉంటున్నాడు ప్రియులారా. అందుచేతనే హనోకు చూసినట్లయితే దేవునితో నడుస్తున్నాడట. ఎంత స్నేహమో! ఒకవేళ పొద్దున లేగిస్తే సాయంత్రం వరకు ఒకరితో ఒకరు నడిస్తే వీరు ఎంత స్నేహితులు, ఎంత ప్రాణంగా ఉంటారు, ప్రాణానికి ప్రాణంగా ఉంటారు. స్నేహితులు అనుకుంటారు, నా స్నేహితుడి కోసం నేను నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తానంటాడు ఒక్కొక్కడు. చివరికి ప్రాణానికి ఇమ్మంటే ఆ టయానికి ఎక్కడికో తప్పుకుని వెళ్ళిపోతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉన్నారా లేదా? స్త్రీలు కూడా అంటారు, నా అక్క కోసం, నా చెల్లి కోసం నా ప్రాణాన్నైనా త్యాగం చేస్తానని అంటారు. ఇది లోకములో ఉన్నటువంటిది. ఈ లోకములో ఉన్నటువంటి మాట ప్రియులారా, ఈ లోకములో ఉన్నటువంటి ఒక వ్యక్తే స్నేహము చేసినప్పుడు ప్రాణం త్యాగము చేయడానికైనా వెనుకాడనటువంటి నీవు, సమస్త సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవాది దేవుడు నిన్ను నన్ను సృష్టించి మన నాసికారంధ్రములలో తన జీవవాయువును ఊదినటువంటి దేవుడు, తన స్వరూపములో తన పోలిక చప్పున చేసుకున్నటువంటి దేవాది దేవుని స్నేహము చేసినట్లయితే ఆయనని నీ గృహములో, నీ ఇంటిలో, నీ హృదయములో, నీ సమస్తములలో ఆయనను అధికారిగా ఉంచినట్లయితే ఆయన నీ కోసము ఇంకా ఏమేమి చేయగలడో నువ్వు ఊహించుకోకసారి. కష్టం రావచ్చు, ఇరుకు రావచ్చు, ఇబ్బంది రావచ్చు, శోధన రావచ్చు, బాధలు రావచ్చు, వేదనలు రావచ్చు. వాటన్నిటి నుండి తప్పించేది ఆ దేవాది దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ నీకు లేదా శోధన, నీకు లేదా బాధ అనుకోవచ్చు, నువ్వు నమ్మావు కదా అనుకోవచ్చు, నేను నమ్మాను కదా అనుకోవచ్చు. కానీ వాటన్నిటినీ ఇచ్చేవాడు, తీసివేసేవాడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు ఆయన అక్కడ మాత్రమే ఉన్నాడు ప్రియులారా. ఆ దేవుని సన్నిధికి మనం వచ్చాం, ఆ దేవుని సహవాసానికి మనం వచ్చాం ప్రియులారా. సియోనులో నువ్వు ఉన్నావంటే దేవుని సహవాసం చేస్తున్నావా?
లేక ఈ లోక సహవాసం చేస్తున్నావా? ఈ లోక స్నేహము దేవునితో వైరమని చెప్తున్నాడు దేవుడు. ఇక్కడ ఇజ్రాయేలీలందరూ కూడా పన్నెండు గోత్రముల వారందరూ కూడా ఆ కనాను దేశాన్నంతటిని కూడా చూశారు. కానీ వారికి మార్పు రావట్లేదు. వారి జీవితాల్లో మార్పు రావట్లేదు, వారి ఆలోచనలో మార్పు రావట్లేదు, వారి తలంపుల్లో మార్పు రావట్లేదు. ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు వారి జీవితాల్లో అరణ్య మార్గములో చూశారు. ఎన్నెన్నో ఎన్నెన్నో అవి లెక్కకు మించినటువంటివి, అవి ఆలోచనకు అందనటువంటివి ఎన్నో మేలులు దేవుడు వారి పట్ల చేశాడు. కారణం ఏంటంటే దేవుడు వారి పితరులతో చేసినటువంటి నిబంధన.
నిబంధన
ఆ నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుడు. లేకుంటే ఒక్క మారు ఒక్క మాట సెలవిస్తే చాలు, వారు సర్వనాశనము అయిపోతారు. కానీ దేవుని కృప మన ఎడల ఎంతో హెచ్చుగా ఉన్నది ప్రియులారా.
హెచ్చుగా
మీరు కూడా ఈ దినాన్ని ఏకంగా గుర్తుపెట్టుకోండి. దేవుని కృపను బట్టే మనం జీవించగలుగుతున్నాము. దేవుని కృప లేకపోయినట్లయితే మీరు చేసే విధానాలు, మీరు మాట్లాడే విధానాలు, మీరు నడిచే నడకలు చూసినట్లయితే దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు, పౌరుషము కలిగినటువంటి దేవుడు, దహించే అగ్ని అయినటువంటి దేవాది దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన ఒక్కసారి మన మీద నుండి తన కృపను పక్కకు పెట్టాడు అనుకోండి, మనం ఏమైపోతామో మనకే తెలియదు ప్రియులారా. ఇక్కడ చూసినట్లయితే ఇజ్రాయేలీల మీద ప్రేమ చూపిస్తున్నాడు దేవుడు, కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. ఇంకా మారుతారేమో, ఇంకా మారుతారేమో, ఇంకా మార్పు చెందుతారేమో, ఇంకా నా మాట వింటారేమో, ఇంకా నా మార్గములో నడుచుకుంటారేమో అని. చూడండి, హనోకు చూసినట్లయితే దేవునితో నడుస్తున్నాడట. చట్టాపట్టాలు వేసుకుని నడుస్తున్నాడు, చేయి చేయి పట్టుకుంటున్నాడు, అడుగుజాడల్లో నడుస్తున్నాడు. వివాహం అయినప్పుడు, భార్యాభర్తలకు చేయబడినప్పుడు ఒక పని చేస్తారు హిందూ సాంప్రదాయం ప్రకారంగా. ఏం చేస్తారో తెలుసా? వారిరువురు కూడా వివాహం జరిగిన తర్వాత ఏడడుగులు అడుగులు అడుగు వేసి నడవాలట.
నడిపిస్తారు,
ఎందుకని? ఈ బంధము నూరేళ్ల వరకు ఉండాలట, దీవించాలట, ఆశీర్వదించాలట. ఈ బంధము విడిపోనటువంటిదట. మనం ఒక వర్తమానం మర్చిపోయాం కదా, దేవునికి మనకు ఉన్నటువంటి సంబంధం గురించి మాట్లాడాం. తర్వాత భార్యాభర్తల సంబంధం, లేకుంటే భార్యాభర్తలు సంతాన సంబంధం. తర్వాత దేవుని చిత్తం అయితే మరలా మాట్లాడుకుందాం ప్రియులారా. మహాకృపను బట్టి ప్రియులారా, ఈ సంబంధం కలిగి ఉండాలంటే ఏడు అడుగులు ఏకంగా నడుస్తారంట, అడుగులో అడుగు వేసి. ఎందుకంటే ఎప్పటికీ విడిపోకూడదు ఈ బంధమని, ఎప్పటికీ చెడిపోకూడదు ఈ బంధమని, ఎప్పటికి కూడా సంతోషంగా ఉండాలని, ఎప్పుడు ఆనందంగా ఉండాలని, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని, ఒకరి ఎడల ఒకరు ఆప్యాయత కలిగి ఉండాలని, ఒకరు మాట ఒకరు వినాలని ఏడడుగుల ఏంటంట ఇది చెప్పాలా? ఏడడుగుల సంబంధం.
సంబంధం.
మనకే సంబంధం ఉంది. ఆనోకుకి దేవునికి ఏ సంబంధం ఉంది? ఆనోకు దేవునితో నడిచెను. దేవునికి మహిమ కలుగును కాక. ఎన్ని సంవత్సరాలు నడిచాడో చదవండి అక్కడ.
హానోకు దినములన్నీ
ఆనోకు దినములన్నీ
మూడు వందల అరవై ఏండ్లు
మూడు వందల అరవై ఏండ్లు
అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత
ఆనోకు దేవునితో నడిచిన తర్వాత
దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక
దేవుడు అతనిని తీసుకొని ఆ అతడు లేకపోయినా ఎన్ని సంవత్సరాలు నడిచాడంట?
పోయెను గనుక అతడు లేకపోయెను. మూడు వందల అరవై ఐదు అరవై ఐదేళ్ళు అరవై ఐదేండ్లు.
మూడు వందల అరవై ఐదేండ్లట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత స్నేహమో, ఎంత విచిత్రమైనటువంటిదో. తనను ఏమని పిలిచుంటాడో దేవుడు, నా ప్రాణ స్నేహితుడు అనుకోవచ్చు. నువ్వు మట్టి పాలవడానికి వీల్లేదు కాబట్టి నిన్ను మహిమతోనే తీసుకుపోతానని దేవుడు కనబడకుండా చేశాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత శక్తి కలిగిన దేవుడు, ఎంత ప్రభావం కలిగిన దేవుడు, ఎంత అద్భుతకరుడు అయినా, ఎంత ఆశ్చర్యకరుడు. ముందుగా వీరితో వెళ్ళినటువంటి వారితో ఎవరున్నారనగా కాలేబున్నాడు, యెహోషువ ఉన్నారు. దేవుని మర్మాలన్నీ వారికి తెలుసు ప్రియులారా. వారు ఏ విధంగా ఉన్నారంటే వారు నిండు మనసుతో ఉన్నారట. వారు ఎవరు? వాళ్ళు నిండు మనసుతో ఉన్నది కాలేబును యెహోషువ.
యెహోషువ,
తనతో పాటు ఉన్నారే. వారు చూసినట్లయితే దేవుని మాట సరిగ్గా వినేవారు కాదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు కాదు, దేవుని ఆజ్ఞలను గైకొనేవారు కాదు, దేవుని మాట విని దాని ప్రకారము నడుచుకునేవారు కాదు. అయినప్పటికీ కాలేబు, యెహోషువ వీరందరినీ మొదటిగా దేశ సంచారం చేసిన తర్వాత మొదటిగా ఎక్కడికి వెళ్ళారంటే హెబ్రోనికి వెళ్ళాను.
హెబ్రోను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సహవాసములోనికి వెళ్ళారు. దేవుని సహవాసం చేసినట్లయితే మనకి సమస్తము సాధ్యము. దేవుని సహవాసం చేసినట్లయితే అన్ని ఆశీర్వాదాలు నీకు నాకు అనుగ్రహిస్తానని చెప్తున్నటువంటి దేవాది దేవుడు అయ్యుంటున్నాడు. ఇంకొకరిని చూద్దాం చూడండి. ఆది కాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. ఆది కాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి
అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులోని మామ్రే దగ్గరనున్న త్రిందూర వృక్షవనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను.
హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కట్టాడట?
బలిపీఠం
బలిపీఠము కట్టాడట. ఎక్కడ కట్టాడట?
సింధూర.
హెబ్రోనులో కట్టాడట. దేవునికి మహిమ కలుగును గాక. సహవాసం అనే బలిపీఠం కట్టాడు ఆయన.
అది మూడవ బలిపీఠం అయి ఉంటుంది ప్రియులారా. సహవాసం అనే బలిపీఠము కట్టి అక్కడ దేవునితో సహవాసం చేసినట్లుగా, దేవుణ్ణి మహిమపరిచినట్లుగా, దేవుణ్ణి ఘనపరిచినట్లుగా, దేవుణ్ణి హెచ్చించినట్లుగా చూస్తా ఉన్నాం ప్రియులారా. అక్కడ అక్కడ బయలుదేరి హెబ్రోనుకు వెళ్ళాడు. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మనిషి అబ్రహామును చూసినట్లయితే ప్రియులారా, ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో ఇరుకులు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు పడ్డాడు. అబ్రహామును పిలిచాడు. అబ్రహామా, నువ్వు నా మాట వింటావా అని దేవుడు పిలిచాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది ఆ మాట.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి
నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదునని దేవుడు చెప్పినటువంటి మాట అబ్రహాం ఏం చేశాడు?
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
విన్నాడు. అంతే. విన్నాడు కాబట్టే గొప్ప అద్భుత కార్యము, ఆశ్చర్యకార్యం చేసి దేవుడు తనకేం పేరు పెట్టాడంటే, ఏం పేరు పెట్టాడు అబ్రహాంకు తెలుసా? చూడండి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
విశ్వాసులు.
యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను,
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన.
అది అతనికి నీతిగా ఎంచబడెను.
ఏం చేశాడంట? నమ్మితే ఎట్లా ఎంచబడిందంట?
నీతిగా
నీతిగా ఎంచబడి. ఎవరు నమ్మాడు? అబ్రహాము ఎవరిని నమ్మాడు?
దేవుణ్ణి నమ్మాడు.
దేవుని నమ్మాడు. సియోనులో కూర్చున్నటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వెవరిని నమ్ముతున్నావు? ఎవరి మీద ఆనుకున్నావు నువ్వు? ఎవరితో స్నేహం చేస్తున్నావు? ఎవరితో నడుస్తున్నావు నువ్వు? నీ గృహములో, నీ ఇంటిలో, నీ హృదయములో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలో దేవుని స్నేహం ఉందా? దేవుని మాటలున్నాయా? దేవుని ఉద్దేశములున్నాయా? అబ్రహాముతో చెప్తున్నాడు దేవుడు. అబ్రహాము నమ్మాడు ఆ మాట. అబ్రహామును పిలిచాడు. ఎక్కడో ఉన్నటువంటి అబ్రహామును పిలిచాడు. ఇదిగో నువ్వు నా మాట విన్నట్లయితే నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తానంటే ఆ మాట ఏం చేశాడంటే అబ్రహాము నమ్మాడంతే.
నమ్మినాడు,
నువ్వు నమ్ముతున్నావా దేవుని మాట? నువ్వు వింటున్నావా దేవుని మాట? ఆయన నిబంధనలు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆయన శాసనాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆయన యందు భయభక్తులు కలిగి నడుస్తూ ఉన్నావా? ఆయన ఉద్దేశములు కలిగి నడుస్తున్నావా? ఆయన తలంపులు కలిగి నడుస్తున్నావా? ఇక్కడ చూసినట్లయితే అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు అబ్రహాము మాట దేవుడు అబ్రహాము దేవుని మాట విన్నాడు.
విన్నాడు.
అందుచేతనే తనకి ఏం పేరు పెట్టాడంటే యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో అబ్రహాము
దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచెను అను లేఖనము నెరవేర్చబడెను.
మరియు దేవుని స్నేహితుడని
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగిన.
అతనికి పేరు కలిగెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముకి మరో పేరేంటంట?
దేవుని స్నేహి
దేవుని స్నేహితుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ చేశాడు ఈ స్నేహం? ఎవరితో చేశాడు అనగా హెబ్రోనులో దేవునితో సహవాసము చేశాను. హెబ్రోనులో గుడారము నిర్మించాడు. అక్కడ ఒక బలిపీఠము కట్టాడు. అక్కడ దేవునితో సహవాసం చేస్తున్నాడు. దేవుని మాట వింటున్నాడు. దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. దేవునితో పాటు నడుస్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్పింది చేస్తున్నాడు, వద్దన్నది మానేస్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అబ్రహామా నువ్వు నా మాట విని నీ దేశాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి నేను చెప్పిన చోటికి నువ్వు వెళ్ళినట్లయితే నిన్ను జనముల జనములందరికంటే నిన్ను హెచ్చుగా ఉంచుతానని చెప్పిన దేవుడు మాట తప్పని దేవుడు, మార్పు లేనటువంటి దేవుడు. నీ స్నేహం ఎవరితో ఉంది? ఒకవేళ నీ స్నేహము దేవునితో ఉన్నట్లయితే దేవుడు నీకేం పేరు పెడతాడో తెలుసా? ఏం పేరు పెడతాడు నీకు? దేవుని స్నేహితుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు నీ ఇంటిలో, నీ గృహములో, నీ బిడ్డల పట్ల, నీ కుటుంబం పట్ల చేయాలంటే నీ కుటుంబం అంతా ఎవరితో స్నేహం చేయాలా? దేవునితో సహవాసం చేయాలా? దేవుని స్నేహితులుగా ఉండాలా? దేవునికి విధేయత కలిగి ఉండాలా? దేవుని బిడ్డలుగా ఉండాలా? దేవుని దీవెనలు ఆశీర్వాదాలు వస్తాయి. కాబట్టి వీరు పన్నెండు మంది కూడా పితరులైనటువంటి గోత్రములు ఉన్న వారందరూ కూడా కనాను దేశానికి వెళ్ళారు. అక్కడ సహవాసం హెబ్రోనులో మొదటిగా వెళ్ళి అక్కడ సహవాసం చేసినట్లుగా చూస్తున్నాం. ఆ సహవాసములో ఎంతమంది నిలబడ్డారు, ఎంతమంది పిలువబడ్డారు, ఎంతమంది ఉన్నారని అక్కడ చూసినట్లయితే ప్రియులారా, మనము వచ్చే వర్తమానంలో ఆ మాటలు విందాం. కాబట్టి నీ కుటుంబము, నా కుటుంబము, మనందరి కుటుంబము కూడా దేవునికి స్నేహితులుగా ఉండాలని, దేవుని కుటుంబంగా ఉండాలని, దేవుని బిడ్డలుగా ఉండాలని, దేవుని కుమారులుగా ఉండాలని, దేవుని కుమార్తెలుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యంలో చూసినట్లయితే ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం కూడా మాట చదువుకొని ముగించుకుందాం. ఆది కాండము
అబ్రహామును ఇస్సా
ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన
అబ్రహామును ఇస్సాకును పరదేశులయ్యుండిన మామ్రేలో,
మమ్రేలో కిర్యతర్బాకు
అక్కడ గమనించండి, మామ్రేలో ఏముందంట?
కిర్యతర్బా తర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకును నొద్దకు యాకోబు వచ్చెను.
కిన్యా తర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను. ఏంటంటే అది కిన్యా తర్బాబు.
సర్బాకు
దానికి పేరు మార్చి ఏమని పెట్టారంటే హెబ్రోను అని పెట్టారు.
హెబ్రోను.
శాపకరమైన దాన్ని విడిపించి, పాపకరమైన దాన్ని విడిపించి దేవుని సహవాసంలోనికి వెళ్ళినప్పుడు అది హెబ్రోను అనబడుతుంది ప్రియులారా. దేవునితో సహవాసం చేసేటటువంటి వారు, దేవునితో నిబంధన చేసుకునేటటువంటి వారు, దేవుని మాట విన్నటువంటి వారు అందరూ కూడా ముందుగా శాపకరమైన దానిలో నుండి మనం వచ్చి సహవాసములోనికి వచ్చి దేవుని సహవాసంలో మనకి కలిగి దేవుని స్తుతించి దేవుని ఘనపరిచి మహింపరిచే వారిగా ఉన్నాం ప్రియులారా. అక్కడ ఇస్సాకు చూసినట్లయితే తర్వాత చదువమ్మా.
అదే హెబ్రోను.
హెబ్రోను.
ఇస్సాకు బతికిన దినములు
ఇస్సాకు బ్రతికిన దినములు
నూట ఎనిమిది సంవత్సరములు.
నూట ఎనభై సంవత్సరములు.
ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
ఆ చదువు. ఆ ఆ ఆ
అత అతని కుమారులైన ఏశావు యాకోబులు అతని పాతి పెట్టిరి.
ఆ ఆ చాలా. ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే హెబ్రోనుకు ముందు పేరు మనం గమనించాం ప్రియులారా. దాని నుండి విడిపించినటువంటి తర్వాత వారందరూ కూడా దేవుని సహవాసములో ఉండి మేలులు పొందుకొని, ఉపకారాలు పొందుకొని, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు చూసి దీవించబడి ఆశీర్వదించబడినట్లుగా దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఇజ్రాయేలీలను కూడా పాలు తేనెలు ప్రవహించే దేశములో మిమ్మల్ని దీవిస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మీరు వెళ్ళి చూసినండి అని మోసేతో దేవుడు చెప్పినట్లుగా మోసే వారందరినీ కూడా తిరిగి కనాను దేశానికి పంపించినప్పుడు వారు మొదటిగా ఆ ప్రాంతాన్ని అంతటి కూడా సందర్శించి హెబ్రోనుకు వెళ్ళి అక్కడ దేవునితో సహవాసం చేసినట్లుగా చూస్తా ఉన్నాం ప్రియులారా. దేవునితో సహవాసం చేసినటువంటి వారు ఎంతమంది తిరిగి దేవుని అనుసరించి నడిచారు, ఎంతమంది అనుసరించకుండా నడిచారు? వచ్చే వర్తమానంలో ధ్యానం చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలో ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన మా యేసయ్య, నీ ఘనపాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా పితరులైనటువంటి వారు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి నలభై దినాల్లో వెళ్ళవలసినటువంటి కాలపరిమితిని నలభై సంవత్సరాల దాకా మీరు పొడిగించి వారి నశించిపోవటం ఇష్టం లేక అందరూ కూడా పాలు తేనెలు ప్రవహించే దేశములో సంతోషంగా ఆనందంగా ఉండాలని మీ ప్రణాళికలన్నిటినీ సిద్ధపరిచి నడిపించినటువంటి దేవాది దేవుడు కాబట్టి నీకు స్తోత్రం.
మీ మాట విని మీ చిత్తానుసారంగా నడుచుకునే వారిని దీవించే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు, అభివృద్ధిపరిచే దేవుడవు. మా పితరులైనటువంటి వారు కనాను దేశం వెళ్ళేరు, కానీ ప్రభా ఎంతమంది మీ మాట విన్నారు, ఎంతమంది మీ మాట వినకుండా ఉన్నారు? అయ్యా, రాబోయే వర్తమానంలో వినటానికి కృప చూపించండి. ఈ దినం వచ్చినటువంటి మేమందరం కూడా ఎంతమంది మీ మాట వినేటట్టుగా ఉన్నాం, ఎంతమంది నీ చిత్తాన్ని బట్టి నడుచుకునే వారంగా ఉన్నాం. ఒకసారి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రతి వారు కూడా నీ స్నేహితులుగా, ప్రతి వారు కూడా మీతో నడవడానికి, మీ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవడానికి మా అందరిపైన నీ కృప ఉంచి మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి పంపించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నన్ను మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.